నా పేరు సుదర్శన్, ఆదిబట్ల హెడ్ కానిస్టేబుల్ పనిచేస్తున్నా. పెట్రోల్ కాల్కి హండ్రెడ్ కాల్ వచ్చింది. ఇతను రోడ్ల మీద తిరుగుతున్నారు, ఇతనికి ఎవరు లేరు అని చెప్పేసి ఫోన్ చేస్తే అతన్ని పోలీస్ స్టేషన్కి తీసుకురావడం జరిగింది. ఆ పోలీస్ స్టేషన్ తీసుకురాగానే ఆడ మరి ఎస్ఐ గారు ఎస్హెచ్ఓ గారి ఉత్తర్వుల ప్రకారం లెటర్ కొట్టేసి మన మాతృదేవోభవ అనాథాశ్రమం నాదరుగులకు తీసుకురావడం జరిగింది. మరి ఈ అనాథాశ్రమంలో గతంలో కూడా మనం చాలా మందిని చేర్పించాము. కొంతమంది మంచిగా అయ్యి వాళ్ళ పేరు, ఊరు, అడ్రస్ చెప్పి వాళ్ళలో వచ్చి తీసుకెళ్ళారు. మరి ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్న మాతృదేవ అనాథాశ్రమం అన్న గిరి అన్న గారికి, మరి ఈ యొక్క ఆశ్రమం ప్రతి ఒక్కరికి మరి మా పోలీస్ స్టేషన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తున్నానండి. Thank you.
అందరికీ నమస్తే. ఈ రోజు మరి యొక్క వ్యక్తి ఆదిబట్ల లిమిట్స్ లో తిరుగుతా ఉంటే మన ఆదిబట్ల పోలీస్ స్టేషన్ వారు తీసుకొచ్చి మన మాతృదేవ ఆశ్రమంలో అప్పగించడం జరుగుతుంది. ఇతని పేరు ప్రవీణ్, ప్రవీణ్ అని చెప్తా ఉన్నాడు. సో కాగితాలు ఏరుకునే అతను మరి ఆ చుట్టుపక్కల ప్రాంతాలలో అక్కడ ప్రజలందరూ కూడా హండ్రెడ్ కాల్ చేసి మరి ఈయన ఒక అనుమానాస్పదంగా తిరుగుతా ఉన్నాడు అని చెప్పి తీసుకురావడం జరిగింది. సో ఇతన్ని ఎవరైనా గుర్తుపడితే వారి కుటుంబ సభ్యులకైతే అప్పగించడం జరుగుతుంది. ఎవరైనా గుర్తుపట్టినట్టయితే మన మాతృదేవ ఆశ్రమాన్ని కానీ లేదా ఆదిబట్ల పోలీస్ స్టేషన్ ని కానీ సంప్రదించి ఈ యొక్క వ్యక్తిని వాళ్ళ కుటుంబ సభ్యులకు తీసుకెళ్లవలసిందిగా తెలియజేసుకుంటున్నాము. సో ఈ యొక్క వ్యక్తి కాదు, గత కొన్ని సంవత్సరాలుగా కూడా మనం చేస్తున్న సేవా కార్యక్రమాలను గుర్తించి మరి మన పోలీ రాచకొండ కమిషనరేట్ లో ఉన్నటువంటి ఆదిబట్ల పోలీస్ స్టేషన్ వారు మనకు ఎంతో సపోర్ట్ చేస్తూ ఇలాంటి వాళ్ళు కనిపించినప్పుడు తీసుకొచ్చి మన ఆశ్రమంలో చేర్పిస్తున్నారు.
వాసు నీ పేరా? సొంతం తమ్ముడా?
అలాగే మరి దాని తర్వాత కూడా వాళ్ళని మంచిగా చేసి మళ్ళీ అదే ఆదిబట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో మరి మంచిగా అయిన తర్వాత వారి వారి కుటుంబాలకు కూడా పిలిపించి అప్పగించడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇలాంటి వాళ్ళు కనిపించినప్పుడు సో మన ఆదిబట్ల పోలీస్ స్టేషన్ వారు ఇంత మంచి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు కాబట్టి వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.